కోవూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ శ్రీహరి ఆధ్వర్యంలో సాధారణ సమావేశం జరిగింది ఈ సమావేశంలో సర్పంచ్ ఎంపీటీసీలు మండల స్థాయి అధికారులు పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అందిస్తున్న పథకాలను అభివృద్ధి కార్యక్రమాలను సభలో శాఖల పరంగా వివరించారు ఈ సందర్భంగా ప్రజా ప్రతినిధులు సభకు పలు సమస్యలు తెలియజేశారు ఈ సమావేశంలో వెటర్నరీ శాఖపై మండిపడ్డారు ఏ మీటింగ్ కు రావటం లేదని ఖచ్చితత్వంగా ప్రతి సర్వసభ్య సమావేశానికి రావాలని వెటర్నరీ డాక్టర్లకు తెలిపారు ఈ సందర్భంగా ఎంపీపీ పార్వతి మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వస్తువులపై పంచాయతీ కార్యదర్శి సర్పంచ్ ప్రత్యేక శ్రద్ధ చూపాలని తెలిపారు ప్రభుత్వం అందిస్తున్న సోలార్ సిస్టమ్ ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే విధంగా అధికారులు అవగాహన కల్పించారన్నారు అనంతరం ఉప ఎంపీపీ శివుని నరసింహల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయేది వర్షాకాలం కాబట్టి అధికారులు పారిశుధ్యంపై శ్రద్ధ చూపాలన్నారు ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని తెలిపారు ఈ సమావేశంలో జెపిటిసి కవరగిరి శ్రీలత ప్రసాద్ ఉప ఎంపీపీ శివుని నరసింహుల్ రెడ్డి డిప్యూటీ తహసీల్దార్ బషీర్ డిప్యూటీ ఎంపీడీఓ శ్రీనివాసరావు మండల కోఆపరేటివ్ సభ్యులు జుబేర్ బాషా ప్రజా ప్రతినిధులు అధికారులు పాల్గొన్నారు

ముఖ్యంగా సారు మొదలో చెప్పారు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మనం ముఖ్యంగా మౌలిక సదుపాాలయాన్ని పంపించడం మన ముఖ్య బాధ్యత రైతులు కానివ్వండి ముఖ్యంగా పాలసేటివ్ అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం కాబట్టి మీరు పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి సర్పంచ్లు కానివ్వండి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ట్యాంక్ క్లీన్ సార్ చెప్పారు క్లీన్ చేయకుండానే క్లీన్ చేసేసినట్టు అవి చూపిస్తా ఉన్నారని దానివల్ల ప్రజలకి ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వస్తా ఉంటా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీలో ట్యాంక్ చేయించుకాలం లేకుండా కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అల్లి మనకి మూడు నెలల మీటింగ్ జరిగేది వర్షాకాలం వచ్చిన తర్వాత దూరాలు హెల్త్ సిబ్బంది పంచాయత్ పంచాయతీ సిబ్బంది పంచాయతీ సెక్రటరీలు గ్రో జాగ్రత్తగా ఉంటారు మీరు ఎక్కడ అక్కడ వేస్తుంటారు గొడ్లు పోతుంటాయి అక్కడికి అక్కడ అంతా క్లీన్ చేసేసి బీచింగ్ చదవాలి ఎందుకంటే కాలం కూడా క్లీన్ చేయకపోతే మనకి ఇక్కడ పైప్ లైన్లు ఎన్ని ఉంటాయి ఇంట్లో పోయే పైప్ లైన్ ఉంటాయి కాబట్టి అక్కడ